Diamonds. I like diamonds. <laughs> Oh my God! Oh my God!
నేను క్రియేట్ చేసుకున్నది ఇప్పుడు నా దగ్గర 750 గ్రామ్స్ పైనే ఉంది బంగారం.
Okay. My God! Lovely. Amazing.
Hyderabad లో అపార్ట్మెంట్, ఒక ప్లాట్ తీసుకున్నాను, ఒక జాగా తీసుకున్నాను.
Yes. Marriage కదా! జాయిన్ అయిన 3, 4 డేస్‌కే you got the match. 3 days. Amazing. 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 ఇక్కడ ఒక్కసారి రాధారాణి గారిని తీసుకుందాం. I know అబ్బాయిలని తీసుకోవాలి. కానీ రాధారాణి గారు అక్కడ కృష్ణుడే ఉన్నారు కదా! ఇంకేంటి? <laughs> యెస్ రాధారాణి గారు చెప్పండి. చెప్పండి. బ్యూటిఫుల్ కృష్ణని దగ్గర చేసుకొని చూసుకోవాలి ఆయన్ని. ఆహాహా! అమేజింగ్ అండి.
వెంకటేశ సంస్థానం నభూతో నభవిష్యతి, వెంకటేశ సమోదేవో
ఓకే. <chuckles>
బ్రహ్మాండే నాతికిచ్చారని. అలాగే మీ త్రయి మీరు మాకు
త్రయి, మా త్రయి టీమ్ నిజంగానే త్రయి టీమ్‌కి
మీ త్రయి వెంకటేశ్వర సంస్థానం, మీరు మాకు వెంకటేశ్వర స్వామి.
అమేజింగ్ బంగారు తల్లి. అంత beautiful. Hey! <gasps> Diamonds. I like diamonds. <laughs> Amazing. మాకు కొంచెం కనిపించట్లేదు. కొంచెం పైకి పెడితే మేము చూడగలుగుతాం.
కనిపించేటట్టు.
హ్మ్. Oh my God! Oh my God! So beautiful. ఎందుకు నేను లాస్ట్ 2 డేస్ నుంచి డైమండ్ చూస్తున్నా. నిన్న మా హస్బెండ్‌కి చెప్పాను. నిన్న తను బ్యాంక్ ఎంప్లాయీ మొత్తం డిజైన్ చేసుకొని ఇలాగే చూపించారు. ఏమండి నేను నిన్న డైమండ్ చూసానండి అని చెప్పా. ఇవాళ కూడా చూసా. <laughs>
8.5 lakhs 5 minutes లో తీసుకున్నాను.
8.5 lakhs 5 మినిట్స్‌లో ఎందుకు తీసుకోరండి? We are the goddess లక్ష్మీదేవిలో.
కాదు, మా సార్ అంటున్నారు, ఏంటి అంత తొందరగా షాపింగ్ చేస్తావు, నీకు అన్ని డబ్బులు ఇస్తే.
అసలు మాకు పెట్టుకొని చూపించొచ్చు కదా! చక్కగా.
పెట్టుకుంటే సరిగా కనిపించదు.
I know. I know. I know. Beautiful.
Birthday అయింది కదా,
ఆ! మీకు gift.
23rd.
Amazing. Amazing. Amazing.
చెప్పాను కదా, విల్లా ఒకటి నాకు కావాల్సినట్టుగానే నేను ఎలా క్రియేట్ చేసుకున్నానో, లిఫ్ట్, 3 బెడ్రూమ్స్, ఒక థియేటర్, Hall, kitchen, అంత పెద్ద పెద్దగా
Yes. వావ్!
అది కన్స్ట్రక్షన్ అవుతుంది.
ఎక్సలెంట్. ఎందుకవదు, వెనకాల కృష్ణ ఉన్నాడు. ఆయనే నడిపిస్తాడు. <laughs>
అంతా మీ దయ వల్లే. ఒక చిన్న 2 మినిట్స్.
యెస్. చెప్పేసేయండి. చెప్పేసేయండి.
2014 అప్పుడు నాకు ఒక్క మా నాన్నగారు ఇచ్చిన ఒకే ఒక ముక్కు పుడక ఒక్కటే ఉండేది నా దగ్గర.
హ్మ్. Look at
తర్వాత నేను క్రియేట్ చేసుకున్నది ఇప్పుడు నా దగ్గర 750 గ్రామ్స్ పైనే ఉంది బంగారం.
Okay, my God, lovely, amazing.
Hyderabad లో అపార్ట్మెంట్, ఒక ప్లాట్ తీసుకున్నాను, ఒక జాగా తీసుకున్నాను. ఎక్కడంటే మన ఈ రామానుజ స్టాట్యూ ఉంది కదా, దాని పక్కన పక్కన ఒక గ్రౌండ్ తీసుకున్నాను.
Right. Wow! లవ్లీ.
తర్వాత వైజాగ్ లో ఒక 13 సెంట్స్ జాగా తీసుకున్నాను. ఇవన్నీ కూడా నేను ఆ బుక్ చదివిన తర్వాత, మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా మేనిఫెస్ట్ చేస్తాను.
Amazing, amazing. మీకు మేనిఫెస్టేషన్ ఎలా చేయాలో తెలిసింది. ఇక్కడికి వచ్చాక ఇన్నర్ చైల్డ్ తోటి కనెక్ట్ అయ్యి ఇంకా మేనిఫెస్ట్ చేయాలి.
కరెక్ట్.
ఎలా ఉంటుందంటే యూనివర్స్, ఇక్కడ మీ అందరికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తాను.
తర్వాత
లా ఆఫ్ అట్రాక్షన్ you మామూలుగా ఏదైతే సీక్రెట్ బుక్ వచ్చిందో అప్పుడు చాలా మంది చాలా మేనిఫెస్ట్ చేశారు. ఎలా ఉంటుందంటే యూనివర్స్ ఇచ్చేది నీకు ఎంత ఖాళీ ఉందో పాత్రలో అంత ఇస్తుంది. ఆ తర్వాత ఇంకా వెళ్ళాలి అంటే వెళ్ళనివ్వదు. ఎందుకు ఇవ్వనివ్వదు? దీంట్లో ప్రోగ్రామ్ ఉంది. ఇక్కడ ప్రోగ్రామ్ క్లీన్ చేసుకోవాలి అనేది సీక్రెట్ బుక్లో ఉండదు. నువ్వు ఏదైనా కోరుకో, ask and it shall be given అని ఉంటుంది. ఎంత వచ్చిందో అక్కడికి ఆగిపోతుంది. ఆ తర్వాత పాత్ర అసలు ఎక్కడ ఖాళీ ఎందుకు ఉండదు అక్కడ? ఎందుకు తర్వాత ఒకదానికొకటి ఛాలెంజెస్ వచ్చినాయి రాలేదు సీక్రెట్ బుక్ తర్వాత మీరు క్రియేషన్ చేస్తారు చాలా వస్తాయి.
వచ్చాయి చాలా. చాలా వచ్చాయి.
ఎందుకంటే నీ పాత్రలో కావాల్సినవే వస్తాయి. వచ్చిన తర్వాత పాత్ర నిండింది. ఇంకా నెక్స్ట్ మూమెంట్కి వెళ్ళాలంటే, దాని తర్వాత వెళ్ళాలంటే వెళ్ళనివ్వదు.
చాలా.
ఆ వెళ్ళనివ్వందే ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రామే ఇన్నర్ చైల్డ్. దాన్ని పట్టుకుంటే ఇంకా బూమ్ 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 అని వెళ్ళొచ్చు. Amazing, amazing, amazing. Thank you very much. And amazing manifestations, amazing understanding, clarity about our own body.
Thank you.